మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీకు రావటానికి ప్రభువుని చూపిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరము కూడా మన ప్రసంగ అంశం కలిస్తే క్రీస్తు జననం గురించి 8 దైవికమైన ప్రకటనలు చేయబడ్డాయి. ఏంటండి? క్రీస్తు జననం గురించి 8 దైవికమైన ప్రకటనలు చేయబడ్డాయి. అందులో మనం ఆల్రెడీ 6 నేర్చుకున్నాం. ఏడవది ఈ దినాన్ని నేర్చుకుంటే షిమియోనుకు ప్రకటన చేయబడింది. వీనెవరో, ఎందుకు రాయబడిందో పరిశుద్ధ గ్రంథంలో మనం చూసుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం, లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనం పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా రాయబడుతుంది. లూకా సువార్త 2వ అధ్యాయం 25వ వచనము పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా రాయబడుతుంది. యెరూషలేము నందు షిమ్యోను అని ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడు, భక్తిపరుడై ఉండి Israel యొక్క ఆధారం కొరకు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు స్వాటన మరుగుపరిచారు పరచండి. నైనా ఏడంత అభిషేకించి నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోను మందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న పబ్బు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అయితే ఇది నానికి మన ప్రసంగ అంశం ఏమిటాయంటే క్రీస్తు జననం గురించి 8 దైవికమైన ప్రకటనలు చేయబడ్డాయి. అందులో ఏడవది ఏంటంటే షిమ్యోనుకు చేయబడింది. ఈ మాట పరిశుద్ధ గ్రంథాల్లో లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనం నుండి రాయబడిన మాట యెరూషలేము నందు షిమ్యోనుకు ఒక మనుషుడెను, అతడు నీతిమంతుడు, భక్తుపరుడై ఉండి Israel యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడగాక. ఆమేన్. అయితే ఇది నాన్ని ఒక ప్రాముఖ్యమైన విషయం, లేదా పరిశుద్ధాత్ముడు మనతో ఏం మాట్లాడాలో, పరిశుద్ధాత్ముడు మనం ఏ విధంగా బలపరచాలో కొన్ని విషయాలు అందించడానికి పరిశుద్ధాత్మ మన సహాయం చేయనుగాక. ఇక్కడ వాస్తవానికి ఈ మాటను మనం చూస్తే ఏంటయ్యా ఈ మాట అంటే, ఇక్కడ చూడండి, ఇది రాయబడిన మాటలో మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, యెరూషలేములో షిమ్యోను అనే మనుషుడెవడంట. ఈ మనిషి న్యాయవంతుడంట, భక్తిపరుడంట, Israel కు ఆదరణ కలిగించేవాడు కదా అని కలిగించేప్పుడు అని చూస్తూ ఉండేవాడంట. అంటే అతని కొరకు ఎవరు చూస్తున్నాడంటే రక్షకుడు కొరకు ఎదురు చూస్తున్నాడు, అభిషక్తుడు కొరకు ఎదురు చూస్తున్నాడు. మీరు ఎలా చెప్తున్నారు పాస్టర్ గారు అంటే, వాగ్దాన ప్రకారం అంటే రాయవలసిన అభిషక్తుని కొరకు అతడు ఎదురు చూస్తా ఉన్నాడు. ఎవరి కొరకు అంటే అభిషక్తుడు. మరి అభిషక్తుడు ఎవరు, ఎవరి కోసం ఎదురు చూస్తున్నాడు ఈ సుమెయోను అని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే యెషయా గ్రంథంలో అక్కడ 40వ అధ్యాయము 1-2 వచనాలు చూస్తే, మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులు ఓదార్చుడి ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడి, ఆమె యుద్ధ కాలము సమాప్తమాయెను, ఆమె దోషము తీర్చును, యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండింతలు పొందెను, ఆ సమాచారం ఆమెకు ప్రకటించుడి అన్నాడు. చూడండి, ఇక్కడ ఏం చేస్తున్నాడు ఈ మనుషుడు అంటే, అక్కడ అభిషక్తుడంట. ఏం చేస్తున్నాడు సార్? అభిషక్తుడు కొరకు ఇతడు ఎదురు చూస్తూ ఉన్నాడని మనకు అర్థమవుతుంది. ఎవరు ఆదరణ అంటే యెరూషలేము కొరకు. యెరూషలేములో ఒక అభిషక్తుడు రాబోతున్నాడు అని షిమ్యోనుకు ప్రకటించబడింది. ఇంకా 26వ వచనం కూడా చూడండి, అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడగా మునుపు మరణం పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చెప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలో తీసుకొచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయన ఎత్తుకుని దేవుని స్తుతించు ఇట్లా నేను. చూడండి, ఎంత గొప్ప దేవుడు ఇతడంట. అతడు చూస్తేనే గాని అప్పటి వరకు మరణం పొందడని పరిశుద్ధాత్మ చెప్పబడితే, ఆయనంట తల్లిదండ్రులు దేవాలయంలోనికి తీసుకొచ్చినంట. ఆయన చూడండి ఏమంటున్నాడు అక్కడంటే, నాదా ఇప్పుడు నీ మాట చెప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చున్నావు, అన్యజనులకు నిన్ను బయలుపరచు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమకరంగాను, నీవు సకల ప్రజల సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. అండర్లైన్ చేసుకోండి, కన్నులారా చూచితే. దేవునికి స్తోత్రం. ఎలా చూస్తున్నాడండి? కన్నులారా చూస్తామన్నాడు. మరి ఈరోజు ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప రక్షణ షిమియోనుకు ప్రకటించబడింది, షిమియోనుకు అందించబడింది. ఏంటయ్యంటే ఒక అభిషక్తుడు పుట్టబోతున్నాడు, అభిషక్తుడు లోకానికి రాబోతున్నాడు, అతడు చూస్తేనే కానీ నువ్వు మరణం పొందవన్నాడు. మరి ఇది చూడండి ఎంత ఆశ్చర్యం జరిగిందంటే, తన తల్లిదండ్రులంట చూడండి, తన తల్లిదండ్రులంట యేసు ప్రభువారిని దేవాలయంలో, యెరూషలేము దేవాలయం తీసుకొచ్చినప్పుడు అక్కడ షిమియోను చేతికి ఇవ్వబడినట్టుగా మన పరిశుద్ధ గ్రంథాలు చూస్తా ఉన్నాం. ఎంత గొప్ప ధన్యత అండి. దైవికమైన ప్రకటనలు ఎవరికి చేయబడతాయి? దైవికమైన మాటలు ఎవరికి అందించబడతాయో తెలుసా? ఎవరికి పడితే వాడికి అందించండి. ఎవరైతే న్యాయంగా, ఎవరైతే యథార్థంగా దేవుని కొరకు కష్టపడతారో, దేవుని కొరకు శ్రమిస్తారో వారికి మాత్రమే ఇలువైన ఈ యొక్క మాటలను ప్రభు అందిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం కూడా క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించడానికి ఈ వచనాలు చాలా ఉపయోగపడతా ఉన్నాయి. చూడండి, పవిత్రమైన జీవితం కలిగిన వాడు 26, 27 వచనం చూడండి. అక్కడ 26, 27 చూస్తే, అతడు ప్రభు యొక్క క్రీస్తుని చూడగా మునుపు మరణం పొందడని అతడు పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోకి వచ్చెను. అంతటా ధర్మశాస్త్రంలో ఏముండేదంటే అక్కడ 8వ దినాన్ని సున్నతి చేయాలి, లేదా అక్కడ ఏం జరుగుతుందని మనం చూసినప్పుడు 33వ వచనం చూడండి. యోసేపును అతని తల్లియు ఆయన గూర్చి చెప్పబడిన మాట విని ఆశ్చర్యపడి షిమ్యోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయముల ఆలోచనలు బయలుపరిచినట్లు Israel లో అనేకులు పడుటకు తిరిగి లేచుటకును ఇది సంబంధమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరి నీ హృదయంలోనికి ఒక ఖడ్గం దూసుకుపోవునని ఆయన తల్లి అయిన మరియాతో చెప్పెను. చూడండి, ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యమో. ఈరోజు క్రైస్తవులు అనబడిన మనకు, దేవుని యొక్క బిడ్డలుగా ఉండబడుతున్న మనకు దేవుడు అందిస్తుంది. మేలు జరిగిందా? దేవుని స్తోత్రం. కీడు జరిగిందా? అయినా దేవుని స్తోత్రం చెప్పు. కీడు వెనకాల మేలు దాసే దేవుడు.
ఎందుకంటే షిమ్యోనుకు ప్రకటించబడింది, షిమ్యోను మరణము పొందక మునుపు నువ్వు అభిషక్తుని చూస్తావు. మరి అభిషక్తుని చూసిన తర్వాత అతని హృదయంలో గొప్ప ఆనందం కలిగింది. దేవునికి స్తోత్రం. అంటే ఆయన చేసిన ఈ కార్యం అన్నింటినీ కూడా గమనిస్తూ ఉన్నాడు, ఆయనకి తెలుస్తూ ఉంది. మరి రోజు యేసు అభిషిక్తుని ఇతడు గుర్తించాడు, తన ప్రజలకు పాపం తొలగిస్తాడని పాత నిబంధనల వాగ్దానం ఈయనకు గుర్తు వచ్చింది అన్నాడు. ఏంటండి, ఈయన ఏం చేస్తాడంటే, ఈయన తన ప్రజల పాపములను విడిపించి వారిని రక్షించి తండ్రి యొద్దకు చేర్చడానికి ఈయన అభిషిక్తుడు అని ఎరిగి ఆయన దేవుణ్ణి ఆరాధించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఎంత గొప్పదని తండ్రి. అది 42వ అధ్యాయం చూస్తే, 42వ అధ్యాయంలో, ఇది యెషయా గ్రంథము 42వ అధ్యాయము 6వ వచనం చూద్దాం ఒకసారి. 6వ వచనం, గుడ్డి వారు కళ్ళు తెరచుటకును, బంధింపబడిన వారిని చెరల నుండి వెలుపలకు రప్పించుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహం నుండి వెలుగు తెప్పించుటకును యెహోవాకు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేపట్టుకున్నాను, నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగాను అన్ని జనులకు వెలుగుగా నిన్ను నియమించిన. దేవునికి స్తోత్రం. ప్రవక్తలు రాయబడిన మాటలు, ప్రవక్తలు చెప్పబడిన మాటలు అచ్చరీలుగా జరుగుతూ ఉన్నాయి కదా. ఇంకా 49వ అధ్యాయం యెషయా గ్రంథం అక్కడ 6వ వచనం చూస్తూ ఉంటే 49:6లో కూడా ఒక మాట రాయబడతా ఉంది. ఏంటంటే, నువ్వు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును, Israel తప్పించబడిన వారిని రప్పించినట్లును, నా సేవకుడు అయి ఉండుట ఎంతో స్వల్ప విషయమైనను బుద్ధిగంతుల వరకు నీవు నేను కలగజేసిన రక్షణను సాధమగుటకై అన్యజనులకు వెలుగుగా ఉన్నట్లు నిన్ను నియమించున్నాను. ఎంత ప్రణాళిక అండి! దేవుని యొక్క కృప ఎంత ఎంత గొప్ప భాగ్యం అండి ఇది. దేవుని కృపలో మనం ఉంటామంటే, దేవుని కృపలో మనము భద్రపరచమంటే ఇది మామూలు విషయం కాదని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. మరి రాత్రి ఈ యొక్క వాక్యాన్ని ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా ప్రభుని సొంత రక్షకుడిగా మనం అంగీకరించినట్లయితే దేవుడు తన కృప ద్వారా మనల్ని భద్రపరిచి తన దీవెనాశీర్వాదాలతో నింపి నాకు అక్కడకు సిద్ధపరుస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికీ కూడా నా మాటలు అందిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఎంత గొప్ప ధన్యత అంటే షిమ్యోనుకు దైవికమైన ప్రకటన చేయబడింది. ఏంటి ప్రకటన అంటే, అతడు చూచే వరకు కూడా, అతను చూచే వరకు కూడా నువ్వు మరణం పొందవు. ఎంత గొప్ప భాగ్యం అండి. అసలు ఆయన పుట్టాడా లేదా, అసలు నా మరణ దగ్గర దినాల దగ్గరకు వస్తామన్నాయి, అతను పుట్టాడా లేదని కంగారు పడుతున్న సందర్భంలో కూడా అతనికి ఏ యొక్క కంగారు లేకుండా అక్కడ దైవాత్మ చేత అక్కడ రాయబడింది ఏంటంటే, అతడు ప్రభు యొక్క, చూడండి అక్కడ ప్రభు యొక్క అతడు ఆత్మవశుడై, చూడండి అతడు ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చాడు ఆత్మవశుడై. అసలు నిజంగా ఎందుకు దేవాలయం రావాలి అంటే ఆ దినాన్ని యేసు ప్రభువారు తన తల్లిదండ్రులు తీసుకువస్తున్న సందర్భాన్ని బట్టి అతడు దేవాలయానికి వచ్చాడు. మరి రాత్రి మనం కూడా దేవాలయానికి వెళ్ళడానికి మన మనసు ఎలా ఉంది? అసలు మన మనస్సు ఏ రీతిగా మనం ఏకీభవిస్తూ ఉన్నాం? ఏ రీతిగా దేవుని మనం కనపరుస్తూ ఉన్నాం? ఏ రీతిగా దేవుని కొరకు మనం చింతపడతా ఉన్నాం? ఈ రాత్రైనా అర్థం చేసుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క కృప బహు ఇలువగైనది. ఎందుకంటే ఆయన ప్రేమ చాలా గొప్ప త్యాగపూర్వకమైన పరిచర్య. అందుకే షిమియోనుకు దేవుని యొక్క వాగ్దానము అందించబడింది. ఎవరికండి? షిమియోనుకు దేవుని యొక్క వాగ్దానం ఏం చేసిందండి? అందించబడింది. మరొకలా ఇదే వర్తమానం ఈ రాత్రి నీకు అందబడుతున్నప్పుడు, ఇదే మాట నీకు రాత్రి వినబడుతున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా సిద్ధపడి దేవుని కొరకు సిద్ధపడి బిడ్డగా నువ్వు ఉన్నావా? ఒక మాట, దేవుని కొరకు బిడ్డగా నువ్వు సిద్ధపడి బిడ్డగా నువ్వు ఉన్నావా? సిద్ధపడి అని రాకుండా మార్చబడితే, సిద్ధపడి ఆయనతో మనం ఉంటే అది ఎంతైనా గొప్ప భాగ్యమని, గొప్ప దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ దైవికమైన ప్రకటనలు చేస్తూ, మరి ఈ క్రిస్మస్ మాసంలోనైనా క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి క్రీస్తు కొరకు సాక్షులుగా మనం నిలబడితే అది గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికీ నా మాటలు అందిస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరం కూడా మన బ్రతుకుల్ని, మన జీవితాల్ని సరి చేసుకుంటూ ముందుకు నడిపించబడుతూ ఉంటే దేవుడు ఖచ్చితంగా మనందరినీ కూడా తన కృప భద్రపరిచి తన దీవునితో నింపి రాక సిద్ధపరుస్తాడని దేవుని సేవకుడిగా నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినుకుడులో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీరున్న స్థలాల్లోనే మరి దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి కొన్ని నిమిషాలు మీరు మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధించవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుతూ ఉన్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా.
గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరైంది, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులా ఉన్న తండ్రి, పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తా ఉన్నాను. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమంది నేను ప్రభా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు నుండిగా యేసు నామములో వారందరికీ మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. అనేక బిడ్డలు ప్రభా ఈ రాత్రి కోసం విదేశాల్లో ప్రభా ఎంతో మంది వీసాలు లేక, పనులు లేక, అక్కములు లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా. వారు అక్కలు కూడా మీరు తీర్చిన వారు మీరు బలపరచండి, మీరు ఆచేతపరచండి. ఎంతో మంది విదేశాల్లో యాక్షన్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడుకుంటుండగా వారి స్వస్థత దాయచండి. ఎవరైతే ప్రభా ఇంకా ఇండియా దేశంలో తండ్రి ఎంతో మంది బిడ్డలు ప్రభా విదేశం స్వదేశం రావడానికి, స్వదేశం విదేశాలు వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు, వారు కూడా మీకు క్షేమతోడికెళ్ళండి నైనా. అలాగే ఈ రాత్రి సమయంలో ఎంతో మంది బిడ్డలు ప్రభా ఢిల్లీలో వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ల కొరకు అనేక మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బిడ్డకి ఏ దేవస్థతో యేసు నామములో మీరు అనుగ్రహించి మీరు బలపరిచి మీరు ఆ సిద్ధపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. మరి ముఖ్య తండ్రి ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే నైనా ఇంకా రండి తండ్రి యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుని యొక్క వాక్యం చదివిస్తూ ఉన్నారో యెరూషలేము క్షేమం కోరి మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతను మీకు కుమ్మరించండి. ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రి మాటలు వింటూ ఉన్నారో వారందరినీ కూడా నీ కృప భద్రపరుచుకుని కావలసిన దీవెనతోనూ ఆశ్రయంతో నింపమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్య తండ్రి ఎంతో మంది ప్రపంచ దేశంలో ప్రభా యేసయ్యా ఈ రాత్రి సమయంలో ఇటువంటి దైవికమైన ప్రకటనలు చేయబడుతున్నప్పటికీ కూడా ప్రభా మారు మనసు లేక, రక్షణ లేక, తిరుగుబాటు తత్వంతో యేసయ్యా మందిరానికి వెళ్ళలేక లోకం వైపు, పాపం వైపు పరిగెడుతున్న వారు ఉన్నారేమో. వారు ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకుని మీరు కృపాసింహాసనం కనుక వారు మీరు పాపాలను క్షమించి సుమెయోనుకు ప్రకటించబడినట్టుగా అట్టి ప్రకటన నాకు మాకు అందరికి అనుగ్రహించి బలపరిచి మీరు ఆ సిద్ధపరచమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతి పబ్బలు చేయమని త్వరగా రాన్న నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ఈ రాత్రి ఈ మాటలు బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడూను సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం, దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించి దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. ఇటు దీని సేవకుడు pastor Kollabathula Jeevaratnam. God bless you. Thank you all. మరి పరిచర్యలో పాలు భాగస్తులవ్వండి. తెలియని వారికి ఈ పరిచర్యను పరిచర్య చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.